మాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి ఆగస్టు ఇరవై ఏడు అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారండి. మీరు సంప్రదించిన phone number nine five one five eight seven one nine three one. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరించడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున దైవశక్తి అనేది బాగా ఉండబోతుందండి. అసలు ఏ దైవశక్తి అనేది మీకు తోడుగా ఉండబోతుందో తెలుసుకుందాము. ఇక వీరి యొక్క గుణగణాలు, మనస్తత్వ విషయానికి వస్తే కనుక అండి, వీరికి చాలా ఎక్కువ తెలివితేటలు కలిగిన వారని చెప్పుకోవచ్చు. అలాగే ధైర్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. అలాగే జాలి గుణం కూడా కావచ్చు, ఎదుటి వారికి సహాయం చేసినటువంటి మంచి గుణం కావచ్చు. ఇలా అన్నీ కూడా చాలా మంచి గుణాలు, లక్షణాలు అధికంగా ఉన్నాయండి. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి వీరు బాగా తపన పడిపోతూ ఉంటారు. అందుకు తగినటువంటి శ్రమను కూడా ఎక్కువగా చేస్తారు. ఇక వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉంటాయి. దానికోసము ఎక్కువగా కష్టాలను అలాగే సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఏంటంటే వీరికి రేపటి రోజున ఒక అనుకూలమైనటువంటి పరిస్థితి, ఒక మంచి అంటే వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదంటే మీరు ఏ పని అయితే చేస్తారో అక్కడ మీకు వృత్తిపరంగా మంచి లాభాలు అయితే చాలా చక్కగా వస్తాయని చెప్పుకోవాలండి. ఎలాంటి ఆటంకాలు అయితే కలగటం లేదు, చక్కగా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి చాలా కోపం కూడా ఎక్కువగానే ఉంటుందండి. అంటే ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అయిపోతూ ఉంటారు. అలాగే కోపంలో తిడతారు, తర్వాత బాధపడతారు. వీరికి ప్రేమ కూడా చాలా అధికంగానే ఉంటుంది. అందరితో కూడా ప్రేమగా మాట్లాడతారు. ఎవరు కూడా మోసం చేయరు, మోసం చేయాలని చెప్పి మనసులో కూడా అనుకోరండి. కానీ ఏంటంటే వీరినే కొంతమంది అనేక రకాలుగా కూడా మోసం చేస్తూ వచ్చారు. అయితే అలా మోసం చేస్తున్న వారిని చూస్తూ అంటే వీరికి ఏంటంటే చాలా రోజుల నుండి కూడా మోసం చేస్తున్నారని చెప్పి తెలిసినా కూడా వీరు ఏంటంటే ఏమీ చేయకుండా సర్లే వాళ్ళు ఏదైనా మార్చిపోస్తుందేమో అని చెప్పేసి చూస్తున్నారు. కానీ వీరిని మోసం చేసే వారి సంఖ్య మాత్రం ఎక్కువైపోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఎక్కువగా వీరినే మోసం చేస్తూ ఉన్నారు. అలాగే వీరిని నమ్మిస్తూ ఉన్నారు. వీరి చుట్టూ తిరుగుతూ అన్ని విధాలుగా కూడా వీరికి తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ కావచ్చు, వీరికి తెలిసినటువంటి మంచి పనుల్లో సక్సెస్ అనేది అలా అన్నీ కూడా వాళ్ళకై వాళ్ళే వీరి ద్వారా తెలియజేసుకొని చక్కగా వీరి నుండి దూరమైపోయి వీరిని మోసం చేస్తున్నారన్నమాట. ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదండి, చాలా వరకు కూడా ఏంటంటే అండి వీరికి ఉన్నటువంటి మంచి తెలివితేటలు ఆసరాగా తీసుకొని వీరి దగ్గర ఉన్నటువంటి మంచి టాలెంట్ను వారి టాలెంట్గా చూపించుకుంటూ లాభాలు పడుతూ వీరిని మాత్రము ఎప్పుడు కూడా మోసం చేస్తూ, అంటే వీరు అనుకున్న పన్నిటి పనిని సక్సెస్ చేయకుండా సక్సెస్ అవ్వకుండా అడ్డు తగులుతూ ఉన్నారనమాట. అటువంటి వ్యక్తులు ఎవరనేది మీకు బాగా తెలుసండి. కాబట్టి ఆ వ్యక్తులు మీరు తప్పకుండా అయితే దూరం పెట్టాల్సి ఉంటుంది. ఇక అలాగే రేపటి రోజున మీ తల మీదకు కొంతమంది వ్యక్తులు ఎక్కబోతారని చెప్పుకోవాలి. అంటే మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు, అంటే మీకు మీరుగా సిద్ధం చేసుకున్న వారు అవుతారు అనమాట. కాబట్టి అటువంటి చిన్ననాటి వ్యక్తుల ద్వారా రేపటి రోజున మీకు కాస్త ఏదైనా ఒక విషయంలో అడ్డం పడేటువంటి అవసరం అంటే మీ పనిలో ఏదైనా ఆటంకాన్ని కలిగించడం కానీ ఇటువంటివి చేస్తారనమాట. అంటే మీకు అసలు ఏమీ కూడా ఆ పని అనేది వర్కౌట్ అవ్వకుండా చేస్తారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్గా ఉండండి రేపటి రోజున. అలాగే మీతో మీ పేరును తలుచుకుంటూ అంటే మీ పేరును ఉపయోగించుకొని వారు లాభపడతారని చెప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా రేపటి రోజున మీకు అన్ని విధాలా కూడా మీ శత్రువులు అయితే కొంచెం మిమ్మల్ని అంటే ఏదో ఒక విధంగా నిరాశ నిస్పృహకు గురయ్యే విధంగా చేయబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా లాగేయడానికి కూడా కొంతమంది వ్యక్తులు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులు కొంచెం జాగ్రత్తగా కనిపెట్టుండండి. అలాగే మీకు సంబంధించిన డబ్బుల పరంగా సంపాదించినటువంటి విషయాలను ఏది కూడా ఎవరి దగ్గర చర్చించకుండా ఉండటం అనేది చాలా ముఖ్యమండి. ఇది అన్ని విధాలా కూడా మీకు శ్రేయస్కరం. అలాగే మీరు కొంచెం సమస్యలను కూడా రేపటి రోజున ఎదుర్కోబోతున్నారు. అయితే సమస్యలు అనేవి కూడా ఒక దైవానుగ్రహం అనేది మీకు తోడుగా ఉందండి. ఆ దైవం యొక్క తోడుతో రేపటి రోజున మీరు సమస్యలను అధిగమించబోతున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి మిమ్మల్ని ఎంతమంది మోసం చేయాలని చెప్పి చూసినా కానీ, కొంతమంది మీపై కుళ్ళు కుతంత్రాలు చేసినా, ఎంతమంది మిమ్మల్ని చూసి ఏడుస్తున్నా కానీ ఇవన్నీ కూడా మిమ్మల్ని ఏమి చేయలేవండి. మీ మీద అవేమి కూడా పనిచేయవన్నమాట. ఎందుకంటే మీరు నిండు మనసుతో మంచి మనసుతో పోనీలండి, మనకు ఏ విధంగా అయితే మంచి జరిగింది ఎదుటి వ్యక్తి కూడా అదే జరిగితే బాగుండు, మనకు ఒక రూపాయి వచ్చింది వాళ్ళకు కూడా ఒక రూపాయి వస్తే బాగుండు, మనం మంచిగా ఉన్నాం ఎదుటి వ్యక్తి కూడా మంచిగా ఉంటే బాగుండు, సమాజం బాగుంటే మనం కూడా బాగుంటాం అనేటువంటి దిశలో మీరు ఆలోచిస్తారు. కానీ ఏంటంటే మీ చుట్టూ ఉన్నవారు ఏంటంటే మీతో ఉన్నవారు మీ యొక్క శ్రేయస్సు అంటే శ్రేయోభిలాషులు కావచ్చు, స్నేహితులు అని చెప్పారు చెప్పుకునేవారు కావచ్చు. ఇలా కొంతమంది వ్యక్తులు ఏంటంటే మీ దగ్గర ఉండి మీ దగ్గర సలహాలు తీసుకొని మీ ద్వారా ఒక రూపాయి సంపాదించుకుంటూ మిమ్మల్ని అనగదొక్కాలని చెప్పి చూస్తూ ఉన్నారు. మరి అటువంటి వ్యక్తులకు తప్పకుండా అయితే మీరు బుద్ధి చెప్పాలండి. అయితే కొంచెం వారి దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఇక మిమ్మల్ని ఎప్పుడు కూడా కనిపెట్టుకుంటూ భగవంతుని యొక్క అనుగ్రహం అనేది తోడుగా ఉందని చెప్పాం కదండి. రేపటి రోజున ఆ దైవానుగ్రహం అనేది మీపై చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. దానివల్ల ఏంటంటే మీకు లేనటువంటి మనశ్శాంతి కలగబోతుంది. అలాగే ఇంట్లో చక్కగా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా కుటుంబంతో గడుపుతారు. బాధలు అనేవి తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అలాగే కాలం కూడా మీకు అనుకూలంగా మారినట్లుగా అనిపిస్తుంది. మీ జీవితంలో ఏది సాధించనటువంటి రేపటి రోజు మీకు కలగబోతుందండి. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ధనలాభాలు అనేవి కూడా ఈ రాశి వారికి విపరీతంగా కలగబోతున్నాయి. మంచి శుభవార్తలు వినేందుకు కూడా రేపటి రోజున మీరు సిద్ధంగా ఉండవచ్చు. అలాగే ఇంకా చెప్పాలంటే ఒక ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇలా దేనికైనా కానివ్వండి మీకు చక్కగా అయితే మంచి అవకాశాలు అయితే మిమ్మల్ని మీరు అంటే తేజవంతమైనటువంటి ఒక కొత్త సరికొత్తమైనటువంటి జీవితాన్ని అయితే ప్రారంభించినట్లుగా మీకు అనిపిస్తుంది అనమాట. అయితే రేపటి రోజున వ్యాపారంలో కొంచెం కీలకమైనటువంటి మార్పు చేర్పులు అయితే జరగబోతున్నాయి. కాబట్టి వ్యాపారంలో అయితే కొంచెం నెగ్లెక్ట్గా ఉండకుండా జాగ్రత్తగా ఉండండి. కొత్తగా ఎవరైనా నమ్మేటువంటి అంటే వ్యాపారస్తులనే కొత్తగా నమ్మేటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపారులకైతే మీరు చేసినటువంటి పనుల్లో లాభాలు వస్తాయి. కానీ కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వారికి మాత్రం రేపటి రోజున అనుకూలంగా లేదండి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా అదృష్టం అనేది పడుతుందన్నమాట. జీవితంలో మీరు సాధించినటువంటి ఉద్యోగ అవకాశాన్ని పొందుతారు. అలాగే కొత్తగా ప్రమోషన్ కోసం ఎదురు చూసే వారికి కూడా మంచి ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయి. పై అధికారుల ద్వారా మంచి మీకు అంటే ఏదైనా కానీ ఇన్ని రోజుల నుండి మీరు చేసినటువంటి పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగుల యొక్క సహాయం లభిస్తుంది. అలాగే మీపై కొంతమంది వ్యక్తులు కుళ్ళు కుతంత్రాలు జరిపేటువంటి వ్యక్తులు కూడా ఎవరనేది మీరు తెలుసుకుంటారు. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయండి. మీకు అనుకున్నట్లుగా మీ జీవితం అనేది రేపటి రోజు చూస్తారు. ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా ఏమీ ఉండవు. ఆ సమస్యలు కూడా విముక్తి అయితే లభిస్తుందని చెప్పుకోవాలి. అలాగే సంతాన పరంగా అంటే పిల్లల పరంగా ఎవరైతే మీరు మంచి అభివృద్ధిని చూడాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో మీ పిల్లల ద్వారా రేపటి రోజున మీ కళ్ళైతే ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పుకోవచ్చండి. రేపటి రోజున మీ పిల్లల్లో అభివృద్ధి అనేది ఖచ్చితంగా మీరు చూడాలని, మీరు మంచిలో మార్పు రావాలని, మీరు మాకు చెప్పిన విధంగా నడుచుకోవాలని చెప్పి అనుకున్న వారికి కూడా రేపటి రోజున మీ పిల్లలు చక్కగా ప్రవర్తించడము, మీ మాట వినడము ఇటువంటివి కూడా మీరు చూసి చాలా కూల్ అవుతారన్నమాట. అలాగే మీకు శత్రువులు కూడా చాలా ఎక్కువగానే ఉంటారు. ఎప్పుడు కూడా మిమ్మల్ని కిందకు తొక్కాలని చెప్పి చూస్తూ ఉంటారు. అటువంటి శత్రువుల వల్ల రేపటి రోజున మీకు కొంచెం కీడు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి వారి ద్వారా మీరు మీరు బయటపడాలంటే మాత్రం రేపటి రోజున ఒక దైవానుగ్రహం అనేది మిమ్మల్ని కాదు కాచుకొని ఉందండి. ఆ యొక్క దేవత అనుగ్రహం అనేది మీరు పొందడానికి తప్పకుండా మీరైతే పూజ చేస్తే ప్రయత్నించండి. లేదంటే భగవంతుని యొక్క నామస్మరణ చేసినా కూడా మీకు భగవంతుని యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. కాబట్టి రేపటి రోజున ఇంటిని శుభ్రంగా చేసుకొని, ఎప్పుడు వినాయక చవితి కాబట్టి చక్కగా పొద్దున్నే ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ప్రతి ఒక్కరు కూడా మట్టితో చేసిన వినాయకుడిని తెచ్చి ఇంట్లో పెట్టుకొని వినాయకుడికి అన్ని రకాల పత్రాలతోటి మీరు కానీ పూజ చేసినట్లయితే తప్పకుండా మీకైతే అలా దేవుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందండి. చక్కగా ఇంట్లో ఇల్లంతా కూడా ఈ సమయంలో శుభ్రంగా ఉంచుకోండి, ప్రయత్నించండి కూడా. అలాగే రేపటి రోజున చక్కగా పొద్దున్నే వినాయకుడిని వెళ్తే ఇంట్లో పెట్టుకున్నాక సాయంత్రం కానీ ఎక్కడ ఎప్పుడైనా సరే స్వామివారి సందర్శనాన్ని గుడికి వెళ్ళి చక్కగా సందర్శన చేసుకొని పదకొండు ప్రదక్షిణలు చేసుకొని స్వామివారికి వీలుంటే చక్కగా నమస్కరించుకొని రండి. మీకు వీలైతే గరికతో మాత్రం స్వామివారికి పూజ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వినాయకుడికి గరికంటే చాలా ఇష్టం అండి. మీకు ఎవరైనా శత్రులు ఉంటే పగపించిన వారి ద్వారా మీకు ఎటువంటి కీడు రాకుండా భగవంతుడు అయితే మనస్ఫూర్తిగా వేడుకోండి. ఉదయం సాయంత్రం తప్పకుండా రేపటి రోజున వినాయక పూజ చేసుకోండి. పడి వినాయకుడు ఒకవేళ మీకు కుదరదని పక్షంలో కనీసం మనసులైనా ఓం గం గణపతి అనే మన మంత్రాన్ని జపించుకున్నా చాలండి, ఖచ్చితంగా మీకైతే అనుగ్రహం అనేది కలుగుతుంది అనమాట. అలాగే మీకు రేపటి రోజున ఖచ్చితంగా కూడా అందరూ కూడా వినాయకుడిని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవడం మాత్రం అన్ని రకాలుగా కూడా మంచిదని చెప్పచ్చు. ఇక మీరు ఆ స్వామి మంత్రాన్ని మాత్రం జపించడం మాత్రం మర్చిపోకండి. ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు జపించండి. లేదంటే దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైనా గుడికి వెళ్ళి చక్కగా స్వామివారిని సందర్శించుకోండి. దీనివల్ల ఏంటంటే రేపటి రోజున మీకు శత్రుడి పీడ నివారణ అయితే అవుతుంది. అలాగే మీకు ఏదైనా పనుల్లో ఆటంకం కలుగుతున్నా అనేటివి ఈ సంవత్సరంలో మీకు అంతా బాగా కలిసి వస్తుందండి. మీకు ఆ భావ నుండి కూడా మీరు తప్పకుండా బయటపడతారు. అలాగే రేపటి రోజున మీరు ఖచ్చితంగా పనిచేసినటువంటి చోట లేదంటే ఏదైనా వృత్తిపరంగా వ్యాపార పరంగా ఇలా ఏదైనా కానీ ఒక వ్యక్తి అయితే మీకు ఇచ్చేటువంటి ఒక గొప్ప సలహా సూచన వలన మీకు ఆ యొక్క పనిలో కూడా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ వ్యక్తి ద్వారా కొంచెం మీ జీవితాన్ని మీరు కొన్ని మార్పు చేర్పులు జరిగేటువంటి అవకాశం అయితే ముందు ముందు రోజుల్లో ఉందండి. అంటే ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఒక సహాయం అంటే మాట సహాయం, మీరు ఇలా చేస్తే బాగుంటుంది కదా, మీకు ఇలా చేస్తే మంచి లక్ వస్తుందని చెప్పి ఎవరో ఒకళ్ళు మనకి ఒక సలహా ఇవ్వటం కానీ మన మనసు అనేది డైవర్ట్ అవుతుంది అనమాట కదా. అలా రేపటి రోజున ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం కొంచెం అంటే మీరు చేసినటువంటి పనుల్లో మార్పులు అనేవి తప్పకుండా మీరు చూస్తారు. మరి తెలిసినా కదండి వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.